భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు సింగరేణి జీఎం కార్యాలయం ఎదుట శనివారం కాంట్రాక్ట్ కార్మికులు సమస్యలపై ఏఐటియుసి ఆధ్వర్యంలో కార్మికులు నిరాహార దీక్ష చేపట్టారు. కాంట్రాక్ట్ కార్మికుల దీర్ఘకాలిక సమస్యలను అధికారులు పరిష్కరించాలని A I T U C vice president Ramanarasaiah demand చేశారు. కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయడమే కాక వేతనాలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఎంతో కాలంగా కార్మికులు సింగరేణిలో వెట్టి చాకిరీ చేస్తున్నా యాజమాన్యం స్పందించడం లేదని దీని నిరసనగా ఈ నిరసన దీక్షలు చేపడుతున్నట్లుగా వాళ్ళు తెలియజేశారు. సింగరేణి జీఎం కార్యాలయం ఎదుట ఈ నిరసన దీక్షలు కొనసాగుతాయని, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటూ కార్మికులు నినాదాలు చేశారు.
బొగ్గు బ్లాకుల వేలాన్ని.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఏఐటియుసి, ఏఐటియుసి.